హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే EPFO ఖాతాదారులకు ముఖ్యమైన సమాచారం అంటూ ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ ఉద్యోగి అయినా లేక ప్రైవేటు ఉద్యోగి అయినా నెల నెల ఈపీఎఫ్ కట్ అవుతుంటే రిటైర్మెంట్ తర్వాత ప్రయోజనాలు ఉంటాయి. దీనికోసం 10 ఏళ్ల పాటు పీఎఫ్ కట్ అవుతూ ఉండాలి. అప్పుడే రిటైర్ అయిన తర్వాత పెన్షన్ అయితే అందుకునేందుకు అర్హులు. ఈ పెన్షన్ నిబంధనలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఇక ఇటీవల ప్రతి ఉద్యోగికి పీఎఫ్ అకౌంట్ తప్పనిసరిగా ఉంటుంది. 10 ఏళ్లు వరుసగా పీఎఫ్ సభ్యుడిగా ఉండి ఉంటే రిటైర్మెంట్ తర్వాత అంటే 58 ఏళ్లకు పెన్షన్ అయితే అందుకోవచ్చు. ఇక 58 ఏళ్ళ తర్వాత లేదా అంతకంటే ముందు పెన్షన్ తీసుకోవచ్చు. దీనినే ఎర్లీ పెన్షన్ అంటారు. EPFO నిబంధనలు క్షుణ్ణంగా తెలుసుకుంటే మంచిది. మీ వయసు 50 నుంచి 58 ఏళ్ల మధ్యలో ఉంటే మీరు ఎర్లీ పెన్షన్ క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తే పెన్షన్ తక్కువగా వస్తుంది. 58 ఏళ్లకు ఎంత త్వరగా డబ్బులు విత్డ్రా చేస్తే పెన్షన్ అంత తక్కువగా ఉంటుంది. అది ఏడాదికి 4% అయితే ఉంటుంది. అంటే 56 ఏళ్ల వయసుతో EPFO సభ్యుడు డబ్బులు విత్డ్రా చేసుకోవాలనుకుంటే అతనికి మొత్తం పెన్షన్లో 8% కట్ చేసి 92% అయితే అందుతుంది. ఇక దీనికోసం కాంపోజిట్ క్లెయిమ్ ఫామ్ సమర్పించాల్సి ఉంటుంది. ఇక 58 ఏళ్ళ తర్వాత కూడా ఆ సభ్యుడు ఉద్యోగంలో ఉంటే తన పెన్షన్ను మరో 2 ఏళ్లకు నిలుపుకోవచ్చు. అంటే 60 ఏళ్ల వయసులో కూడా పెన్షన్ కంటిన్యూ అయితే చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కువ పెన్షన్ పొందే ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక నిబంధనల ప్రకారం 58 ఏళ్ళు దాటాక ఏడాదికి 4% చొప్పున యాడ్ అవుతుంది. అంటే 60 ఏళ్లకు పెన్షన్ తీసుకుంటే 8% అదనంగా వస్తుంది. ఇక మీరు ఉద్యోగం చేసిన సమయం 10 ఏళ్ల కంటే తక్కువ ఉండి ఆ తర్వాత PF contribution చేయకపోతే పెన్షన్ లభించదు. అప్పుడు మీకు రెండు ఆప్షన్లు అయితే ఉంటాయి. ఒకటి, PF నగదుతో పాటు పెన్షన్ నగదును కూడా విత్డ్రా చేసుకోవటం. రెండవది, మళ్ళీ ఉద్యోగంలో చేరాలనుకుంటే పెన్షన్ స్కీము సర్టిఫికేట్ తీసుకోవటం.